మే ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు కీర్తనల గ్రంథము నూట ముప్పై ఎనిమిదో అధ్యాయం ఆరో వచనం. ఆయన దీనులను లక్ష్యపెట్టును. అవును, మన దేవుడు సజీవుడు, ఆయన ప్రేమాస్వరూపి, ఆయన మంచివాడు, శక్తి కలిగినవాడు, దయ, కనికరము, కృప, జాలి, నమ్మకత్వము కలిగినవాడు. ఆయనను ఎవరితో కూడా మనము పోల్చలేం. ఆయన మహోన్నతుడు, సర్వశక్తి గల దేవుడు. మన మానవుని భాషలు సరిపోవు ఆయన గొప్పతనాన్ని ప్రకటించడానికి. మహోన్నతుడైన దేవుడు మన దేవుడు, సర్వశక్తి కలిగిన దేవుడు ఆయన. ఆయన స్వభావము, ఆయన చూపు, ఆయన ఆలోచన అన్నీ కూడా ఎవరి మీద తెలుసా? దీనులైన వారి మీదనే. ఉదయకాలమున నిన్ను నీవు తగ్గించుకొని దీనుడిగా నువ్వు ఉన్నట్టయితే ఆయన నిన్ను లక్ష్య పెట్టేవాడిగా ఉన్నాడు. ఆయన దూరము నుండే గర్విష్ఠులను బాగుగా ఎరిగిన దేవుడు. ఈరోజు ఒకవేళ నువ్వు గర్వముతో ఉన్నావేమో, అహంకారంతో ఉన్నావేమో, నాకన్నీ ఉన్నాయి, మంచి ఇల్లుంది, ఆస్తుంది, ఉద్యోగం ఉంది, వ్యాపారం ఉంది, ఉన్నతమైన స్థితిలో నేనున్నానని నువ్వు గర్వపడుతున్నావేమో. ఒకవేళ నువ్వు గర్వపడుతున్నట్టయితే ఆయన నిన్ను బాగుగా ఎరిగినవాడు. కానీ నిన్ను నీవు తగ్గించుకొని దేవుని ఎదుట ఉన్నట్టయితే ఆయన నిన్ను లక్ష్య పెట్టేవాడిగా ఈరోజు ఉంటున్నాడు. ఏ ఏ యొక్క పరిస్థితిలో నీవు మరి గర్వంగా ఉన్నావో నిన్ను నువ్వు పరీక్షించుకొని దీన హృదయము కలిగి దేవుని ఎదుట నువ్వు ఉండాలని కోరుకుంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీద ఉన్నప్పుడు ఆయన బీదవారి దగ్గరికి, లేని వారి దగ్గరికి, దీనుల దగ్గరికి వెళ్ళి వారితో మాట్లాడుతూ వారికి పరిచర్య చేశాడు, వారికి సహాయము చేశాడు. ఉదయకాలమున నీవు కూడా అటువంటి స్వభావము కలిగిన బిడ్డగా ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభువు కూడా గర్విష్ఠులను, అహంకారులను దూరం పెట్టాడు. నీవు కూడా యేసును వెంబడించే బిడ్డగా నువ్వు ఉన్నప్పుడు ఆయన యొక్క స్వభావము, ఆయన యొక్క ఆలోచనలు, ఆయన ఉద్దేశాలు, ఆయన విలువలు నువ్వు తెలుసుకొని ఆయన ఏ రీతిగా అయితే జీవించాడో ఆ రీతిగా నువ్వు జీవించాలి. దేవుడు మనలను, ఆయన మన యొక్క పరిస్థితులను, మన యొక్క విలువల మీదనే ఆయన మనల్ని జడ్జ్ చేస్తాడు. కాబట్టి దీను దీనులను లక్ష్య పెట్టాలి అని కోరుకుంటున్నాడు. కొన్నిసార్లు మనము కూడా మనకంటే తక్కువ స్థితి వారిని చాలా నిర్లక్ష్యంగా చూస్తూ ఉంటాం. నా ప్రియ సోదరుడ సోదరి, ఆ రీతిగా కాకుండా వారిని ప్రేమించి గౌరవించి వారిని కూడా మనతో సమానంగా మనము చూడాలి. అప్పుడు దేవుడు లక్ష్య పెడతాడు. కాబట్టి ఈరోజు నుంచి ఒకవేళ గర్వ హృదయం కలిగిన మనము ఉన్నట్టయితే దానిని తీసివేయి ప్రభువా అని తగ్గించుకొని దీనులుగా మనము దేవుని ఎదుట ఉందాం. అప్పుడు ఆయన లక్ష్య పెడతాడు, నిన్ను లక్ష్య పెడతాడు, నీ పరిస్థితిని చూస్తాడు, నీ యొక్క అవసరతలు చూస్తాడు, నీ అక్కర్లేమో తెలుసుకుంటాడు, నీకు సహాయము చేస్తాడు. కాబట్టి మనము దీనులుగా దేవుని ఎదుట తగ్గించుకొని ఆయన మార్గంలో మనం నడవాలని కోరుకుంటున్నాడు. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించి ఆస్వాదించును గాక. Amen. God bless you. Victory Ministries, Kalyandurg.